మన గోడ మీద చీర ఆరేసింది చూడండి. మన గోడ మీద అసలు ఏం హక్కు ఉంది?
గోడ మీద అరిస్తే ఏమైతే సమీరా?
లేదు, ఆరేయకూడదు. రండి, మంది అది.
వాళ్ళకు కూడా హక్కు ఉంది కదా.
లేదు, మనకే హక్కు ఉంది, మంది గోడ.
అబ్బా, ఇప్పుడు అవి ఆరేసుకుంటే నీకు ఏమైంది ఇప్పుడు?
అంతే, వద్దు, నాకు ఆరేయకూడదు, తీసి పడేయండి.
హట్ అవుతారేమో.
హట్ అయితే హట్ అయ్యారు అంటే నేను హట్ అవ్వట్లేదా?
సరే నువ్వే చెప్పు అట్లాగైతే.
మీరు కూడా రండి.
అరే అరే ఏంటి అలా పడేస్తున్నారు నా చీరను?
ఇది మా గోడ, మీది కాదు, మాదే.
అది మాది కూడా కదా గోడ, ఇద్దరిది. మీకెంత హక్కు ఉందో మాకు కూడా అంతే హక్కు ఉంది.
లేదు, మాదే ఇది. మీ చీర ఎందుకు వేస్తారు? నేను వేసాను మీ ఇంట్లో.
నేను వేస్తాను, నేను వేస్తాను, ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోండి.
మీరేంటి చూస్తా ఉన్నారు, ఆవిడ చూస్తా ఉన్నారు, మాట్లాడండి. ఆవిడ వచ్చిందా మీకు అడ్డు చూస్తున్నారు?
ఆ ఏంటి మాట్లాడేది? ఇది మీకెంత హక్కు ఉందో మాకు కూడా అంతే హక్కు ఉంది ఈ
అలా కాదు
లేదు, తీయండి, వెయ్యొద్దు, ఇది మా గోడ.
గోడ మీద.
మీ ఇంట్లో వేసుకోండి.
మా గోడ కూడా.
కాదు, చీరేసుకుంటే ఏమైతే సమీరా?
ఆవిడ సపోర్ట్ చేస్తున్నారేంటి? నేను మీ పెళ్ళాన్ని, నాకు సపోర్ట్ చేయండి.
ఆ కరెక్ట్ ఎవరు ఉంటే వాళ్ళ సైడే సపోర్ట్ చేస్తారు.
అలా ఏం లేదు, ఇది మా గోడ. మీరేంటి ఆవిడ సపోర్ట్ చేస్తున్నారు వచ్చి?
మీ గోడ ఏంటి? మాది అర్థం మీది అర్థం ఉంటుంది.
అది కాదు సమీరా,
అర్థమైతే ఇట్టేసుకోండి, ఇట్టేయకండి, ఇటు మా ఇంట్లోకి వస్తుంది. ఇట్టేసుకోండి, ఇట్టేయకండి, ఇటు మా ఇంట్లోకి వస్తుంది.
అట్లేలా వేస్తారండి? వేయలేదు కదా.
అంతే, అది వెయ్యొద్దు.
ఆ గోడ వేసేదే, ఏం చేసుకుంటారు
మీరు తీయండి, తీసి పడేయండి. మీరు మీరు నా కూడా ఏంది, ఎవరు ఏంటి అసలు
చెప్పండి మీరేనా? ఎందుకు వేయకూడదు? గోడ అన్నాక ఇద్దరి రెండు సైడ్లకు ఉంటుంది కదా.
చెప్పండి. మీరేంటి బొమ్మ నుంచున్నట్లు
అదే ఏ మీరు అక్కడ మీ ఇంట్లో ఆరేసుకుంటారండి మీరు.
నేను వేయనండి, ఇక్కడే వేస్తాను. ఏంటి ఇప్పుడు ఏంటి అసలు?
ఫస్ట్ తీయండి చీర.
ఆ నేను వేసేదే,
మీకు వెయ్యొద్దని చెప్తుంటే అర్థం కదా?
నేను వేస్తానండి. ఏంటి చెప్పే కొద్దీ అలాగే చేస్తున్నారు.
ఎందుకు వేస్తారండి ప్రతిసారి అదొక చీర తీసుకొని వస్తున్నారు?
అరే ఏంటి వేస్తా?
మీకే పెద్ద చీరలు ఉన్నట్టు.
అసలు ఏంటి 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 అసలు
ఈయన ఒకడు పట్టించుకోవాలి దేనికి వరకు,
ఏంటి ఏంటి అసలు?
ఈయన ఒకడు పట్టించుకోవాలి దేనికి వరకిరాడు.
ఆ చూస్తున్నా చూస్తున్నా.
ఆవిడకి సపోర్ట్ చేస్తారు, అలా చేస్తా ఉంటే పట్టించుకోవు.
అరే అది పగలంటారంటే నేను వేస్తా, ఏం చేస్తారు?
కాదు, గొడవ పడుతున్నది మీరా, కొట్టించుకునేది నేనా?
అసలు చీర తీయమని చెప్పే ఓకే.
ఏంటి చూస్తున్న కొద్దీ ఆ ఇంత మంచి చీరను అలా పడేస్తున్నారు, మాటి మాటికి లాగేస్తున్నారు.
అది మంచి చీర, అది మసిగుడ్డ ఉన్నట్టుంది.
మీరు కట్టుకునేది మసిగుడ్డ ఎలా ఉంది చూడండి.
అబ్బా, మీ చీర ఎట్లేదు, మీ మొహం కూడా ఎట్లేదు, మీరు ఎందుకు వేస్తున్నారు?
ఆ నా నా మొక్కనంటారేంటి అసలు?
మరి ఇంకేమనమంటారు?
అసలు ఏమంటున్నారు మీరు?
ఎవడేమన్నాడు మరి ఇక్కడ? తీయండి అసలు చీర తీయండి, ప్రతిసారి వేస్తున్నారు.
లేదు మీరు మాటి మాటికి ఇలాగే అంటారేంటి?
మా మీరే తీయండి, ఇది మా గోడ.
వేసేదే ఇలా కాదు. ఏంటి చూస్తున్న కొద్దీ? ఆ అసలు ఏంటి మీరు ఎలాంటి గోడ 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 అంటారు.
ఏ కట్టు తీసుకుని కట్టు.
కొడతామంటే చూస్తారేంటి? ఏమో కూడా అసలు మీరు ఏంటి అసలు?
ఆ చూడక మరి మీరేం చేస్తారు?
మీ ఆయన పిల్లవాడు మా ఆయన కొడతారేంటి మీరు?
మా ఆయన ఎందుకు వస్తాడు మధ్యలో? నేను చాలా ఏంటి?
ఏంటి మీరు ఎలా సరిపోతారు? నేను మేము కొడితే ఇద్దరం
ఆ
ఏమ్మా ఈ చీర ఈడే ఆరేయకపోతే మీ ఇంట్లో ఆరేసుకోవచ్చు కదా.
కలిసి.
నా ఇష్టం అండి, నేను ఇక్కడే ఆరేస్తా. ఎవరు చెప్తారు? ఎవరు పిలిచారు పిలిచండి.
సిగ్గులేని వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పడం వేస్తే.
ఆ నా చీర నా ఇష్టం, నా గోడ. ఎవరు చెప్పేది?
ఎవరు చెప్పారు మీ గోడని? మీరేంటి చూస్తా ఉన్నారు? చెప్పిన దానికి బొమ్మలాగా చూస్తా
ఆ
నేను
ఉన్నారు.
గోడ కట్టప్పుడు మేము కూడా డబ్బులు వేస్తాం.
ఏం అవసరం లేదు, మీరు చెప్పండి, బొమ్మలాగా నుంచొని చూస్తున్నారు.
అరే మీ ఇంట్లో ఏమన్నా వేసానా నేను?
ఆగండి మీరు ఇద్దరు కొద్దిసేపు. సమీరా, ఈ గోడలో ఇద్దరికీ హక్కు ఉంది. పొరపాటు వాళ్ళు కోర్టుకు పోతే మనం చాలా ఇబ్బంది పడతాం.
వాళ్ళు కోర్టుకు పోయినా నా ఈగో హట్ అయింది.
ఈగోకు పోయే విషయమా ఇది? వాళ్ళు మన పక్కింటోళ్ళు, ఏమైతుంది?
నాకు అవన్నీ అవసరం లేదు. వాళ్ళు డబ్బులు తక్కువ కట్టారు, మనం ఈ గోడకు డబ్బులు కట్టాము ఎక్కువ.
ఏ తక్కువ కట్టాము? మీరు చూసారా? ఇది కట్టినప్పుడు మా తాతల కాలంలో కట్టారు.
మాకు ఓనర్ తెలుసు చెప్పాడు.
ఆ అప్పటి కాలం నుంచి ఉన్నారా మీరు?
అప్పుడు కాలం ఏం కాదు, కొత్త ఓనర్ నేను.
మేడం మీరన్నా కొద్దిసేపు సర్దుకోండి మేడం.
ఆహా, నేనెందుకు సర్దుకోవాలి?
మీరేంటి ఆమెతో ప్రేమగా మాట్లాడుతున్నారు?
ఆహా, అనవసరంగా మా జోలికి వచ్చారంటే దబిడి దిబిడే.
సమీరా, ఇదేదో గొడవ చాలా పెద్దగా ఉంటుంది, నా మాట నువ్వు వద్దు, పోతే పోని, వాళ్ళు ఎక్కడన్నా చావనీలే, నీకెందుకు?
ఆమె దబిడి దిబిడి అంటా ఉంటే నేను ఊరికే చేతికి గాజులు వేసుకొని కూర్చోవాలా?
మళ్ళీ ఏం చేస్తావు ఇప్పుడు?
ఆ మీరు గొడవకి వెళ్ళండి, వాళ్ళ ఆయనతో గొడవకి వెళ్ళండి, ఆ మీరు గొడవకి వెళ్ళండి, వాళ్ళ ఆయనతో గొడవకి వెళ్ళండి.
మధ్యలో మా ఆయన ఎందుకు తీసుకురావాలి నేను? మా ఆయన మా ఆయన అంటున్నారేంటి అసలు? మీ ఆయన ఉన్నారు చాలా.
అది నిజమే, మీరు ఉన్నారని వేస్టే.
బా, ఈ గోడలు వాళ్ళు బా నీకు తెలీదు, వాళ్ళ ఆయన పెద్ద రౌడీ, నువ్వు అనవసరంగా
ఆ మా ఆయన చేతగానాడు మరి,
ఆహా అలాగా,
నీ అబ్బా కొట్లాడుకునేది ఆ తొక్కలో చీర కోసం కొట్లాడుకుని ఇద్దరు ఏంది నాకు ఈ పంచాయతీ?
నాకు సంబంధం లేదు, ఈ గోడ అయితే నాదే.
నా కూడా సంబంధం, నేను ఇక్కడే. దీన్ని చెత్త చీర చెత్త చీర అన్నారంటే చీరేస్తా, ఏమనుకుంటున్నారో?
ఆహా చూస్తూ ఉంటాం, మీరు చీర వేస్తే నేను జాకెట్ వేస్తా.
ఆ వెయ్యండి వెయ్యండి, ఇక్కడ
ఆ వేస్తాను
కాదు,
తీసుకుందాం,
ఫస్ట్ చీర తీయండి.
ఏంటంటే కొట్లాట?
దీనికి ఎలాగూ లేదు.
ఎంతసేపు అనుకో కొట్లాడతారు, పోరా నువ్వు ఆమె పోదు, ఏం చేస్తావని?
ఆ మీరు మీరు చెప్పండి మీ భార్యకి.
ఏంటి సమీరా నువ్వు కూడా మరీను?
ఆమె చెప్పాలి కానీ మీరు ఏంటి సార్ మీరు అబ్బాబ్బాబ్బా ఏం జరుగుతుందయ్యా
మేడం, ఈ చిన్న దాంతో మనకి గొడవలు ఎందుకు మేడం, ప్లీజ్ మీరన్నా వెళ్ళండి.
నాకు చెప్తారేంటి? మీ ఆవిడకి చెప్పుకోండి ఫస్ట్. తను వెళ్తే గానీ నేను వెళ్ళను.
అబ్బా, చిన్న గొడవ ఎందుకు పెద్దగా చేస్తారు మేడం అసలుకి?
నాకు చెప్తారేంటండి? అక్కడ చెప్పండి, వాళ్ళని పంపించండి, నేను పోతాను.
సమీరా మనం పోదాం పదా, ఆమె ఎక్కడన్నా చావని.
అంటే ఆమె వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలా నేను? నాకు చెప్పే ఆమెకే లేదు మీకు లేదు, మీ ఇద్దరు వెళ్ళండి.
ఏంది సమీరా నువ్వు చీరకి గొడవ ఏంది సమీరా అసలుకి? ఆమె ఆరేసుకుంటేనేమి పారేసుకుంటేనేమి, నాకెందుకు వచ్చింది సావు?
ఆహా వాటర్ రైమింగ్ ఆరేసుకుంటా పారేసుకుంటా అంత సపోర్ట్ చేస్తున్నారు. నేను లేనప్పుడు ఏం జరుగుతుందో.
చీ అబ్బా, నా బతుకు. సమీరా నాకు ఉన్న బీపీ తెప్పిద్దు, పద ఫస్ట్.
నేను రాను పో.
ఈ రోజుతో సరిపోయింది, ఇంకోసారి నా జోలికి రావాలి, అప్పుడుంటది వీళ్ళకు చెప్తా వీళ్ళ కథ.
ఏంటి సమీరా చిన్న చిన్న దానికి నువ్వు కొట్లాడుకుంటా?
మీరేంటండి ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు?
నేనెక్కడ చేశాను ఆమెకి? నే
చూశాను చూశాను మీరు ఆమెకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు.
అబ్బా సపోర్ట్ చేసిందంతా నీకే, కొట్టించుకుంది కూడా నేనే కదా, నువ్వా ఏమన్నా?
అలా ఏం లేదు, మీరు ఆమెకే సపోర్ట్ చేస్తారు నాకంటే ఎక్కువ.
ఆమె పరకతో కొట్టింది, ఇంకో ఏదేందో అందులో డబ్బాతో కొట్టింది, కొట్టించుకుందంతా నేను.
అదే నేను కొడితే మీరు ఊరికే ఉంటారా? ఆమె కొట్టితే ఊరికే ఉన్నారు కదా.
ఆ ఇప్పటికే ఓ పది సార్లు కొట్టావు, నేనేం చేశాను నీకు?
అంటే ఆమె కొట్టేది నేను కొట్టేది ఒకటేనా?
సమీరా నాకు నీకు దండం పెడతాను, పద ఫస్ట్, ఏదో నీ దండం పెట్టు, తినేసిపోతా.
అసలు మా ఇంటికి రావద్దు మీరు.